MasterTV ప్రేక్షక మహాశయులకు నా నమస్సుమాంజలు తెలుపుకొనుచు తాతయ్య కథలు అనేటువంటి శీర్షికన ఒక మంచి కథ ఈరోజు మనం తెలుసుకుందాం. మన భారతీయ కథలలో ఏదైనా అద్భుతమైనటువంటి నీతి దాగి ఉంటుంది. ఇవి కాలక్షేపానికి చెప్పుకునేటువంటి కథలు కానే కావు. ఎందుచేతనంటే ఈ కథల వల్ల మనకి ఎంతో జ్ఞానం, విజ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం కూడా మనకి లభిస్తూ ఉంటుంది. అందుచేత పిల్లలు పెద్దలు కూడా చక్కగా వినవలసినటువంటి కథలు. అనగనగనగా ఒక ఊరు ఉన్నదన్నమాట. ఆ ఊరిలో ధనికులు బాగా ఉన్నారు. అందరూ కూడా డబ్బున్నటువంటి వాళ్ళే. ఆ ఊళ్ళోకి ఒక రోజున ఒక దొంగవాడు ప్రవేశించాడు. దొంగవాడు ఒకళ్ళ ఇంట్లో దూరాడు. బాగా డబ్బు ఎవరి దగ్గర ఉందో చూసుకొని తాళాలు వేసున్నట్టు ఇంట్లోకి వెళ్ళి తాళాలు పగలగొట్టి వీడి సంచి తీసుకుని వెళ్ళి ఆ సంచిలోకి డబ్బు, నగలు, బంగారపు నాణ్యాలు, బంగారపు వస్తువులు, వెండి అన్నీ కూడా మూట కట్టుకొని భుజాన వేసుకొని బయటికి వస్తూ ఉంటే రక్షక భటులు అంటే పోలీసు వాళ్ళు చూశారు. చూసి వాళ్ళు విజిల్ వేశారు. విజిల్ వేయగానే వీడికి కంగారు వచ్చింది. ఏం చేయాలో తెలియట్లేదు. మొత్తం ఇద్దరు పోలీసులు వీడిని కనిపెట్టారు. ఆ తలుపులోంచి బయటికి రావడం, వాడు పరిగెట్టడం అంతా కూడా గమనించారు పోలీసు వాళ్ళు. విజిలేసుకుంటూ వాడు పరిగెడుతున్నారు. ఈ దొంగవాడి కంగారు వచ్చి ఆ మూట భుజాన వేసుకుని ఓ పరిగెడుతూ ఉన్నాడు. అలా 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 పరిగెడుతూ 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 ఊరు చివరికి వచ్చేసాడు. అయినా సరే పోలీసు వాళ్ళు వెంట పడుతూ ఎలాగైనా సరే ఈ దొంగని పట్టుకోవాలి అనేటువంటి గట్టి పట్టుదలతో వాళ్ళు పరిగెడుతూ ఉన్నారు. దొంగవాడు దొరికితే వాళ్ళు ఊరుకుంటారా? ఆఖరికి జైల్లో వేయచ్చు, పూర్వకాలం ప్రాణం కూడా తీసేటువంటి శిక్షలు ఉండేవన్నమాట. అందుచేత ప్రాణం మీద తీపితో దొంగవాడు చాలా స్పీడ్గా పరిగెడుతున్నాడు. వెనకాల పోలీసు వాళ్ళు పరిగెడుతూ ఉన్నారు. అలా పరిగెడితే దొంగవాడు బాగా స్పీడ్గా పరిగెడతంలో ఈ పోలీసులకి దొంగవాళ్ళకి కొంచెం గ్యాప్ వచ్చింది ఎక్కువ. ఒక అర కిలోమీటర్ గ్యాప్లో ఆ దొంగవాడు స్పీడ్గా పరిగెట్టాడు. ఈ భుజాన ఉన్నటువంటి మూట చాలా బరువుగా ఉంది. ఈ డబ్బు, నగలు, బంగారం ఎంత చాలా బరువుగా ఉంది. దీంతో పరిగెట్టడం కష్టంగా ఉంది. ఇలాగే మనం పరిగెడితే ఆఖరికి పోలీసు వాళ్ళకి దొరికిపోతాం, ఎందుకైనా మంచిదని చెప్పేసి ఆ మూటని ఒక ముళ్ళ పొదల్లోకి విసిరేసేసాడు. విసిరేసి దానికి కొన్ని ఆకులు అడ్డం పెట్టేసి మళ్ళీ పరిగెట్టడం ప్రారంభించాడు. అలా పరిగెట్టి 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 అలా పరిగెడుతూ ఉంటే కొంత దూరం పరిగెట్టేటప్పటికి ఒక గ్రామం వచ్చింది.
ఆ గ్రామంలో ఆ రోజు చలికాలం అన్నమాట. ఆ రోజు అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలందరూ కూడా పొలాలు, వరి పొలాలు కోతలు కోసుకుంటూ చలికి చలిమంట వేసుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉన్నారు. అక్కడ ఆ గ్రామంలోకి ఎంటర్ అయ్యారు. అప్పటికి తెల్లవారుజామున 4 గంటలయ్యింది. అందరూ ఇంటికి వెళ్ళి మళ్ళీ స్నానాలు జపాలు ముగించుకొని మళ్ళీ రావడానికి ఆ నిర్మానుష్యంగా ఉన్నటువంటి ఆ ప్రాంతానికి చేరుకున్నాడు. వీడు నగల మూట ప్రక్కన పడేశాడు. ఏం చేయాలో తెలియట్లేదు. అటు ఇటు చూశాడు. వెనకాల పోలీసు వాళ్ళు వదిలిపెట్టకుండా విజిల్ వేసుకుంటూ వీడి వెనకాల పరిగెడుతూనే ఉన్నారు. అయ్యో, ఇంకా నేను పరిగెట్టే ఓపిక లేదు. వీడికి కాళ్ళలో ఓపిక నశించిపోయింది. రాత్రంతా నిద్రలేదు, అంతకు ముందు రోజు తిండి లేదేమో, పాపం బాగా నీరసించిపోయి ఏం చేయాలో దిక్కుతోచక ఇలాగే ఉండిపోతే వాళ్ళు వచ్చి పట్టుకుని నన్ను ప్రాణాన్ని తీసేస్తారు అని చెప్పేసి ఏం చేయాలని ఒక్క నిమిషం ఆలోచించి వీడు ఏం చేశాడంటే చాలా తెలివిగల పని చేశాడు. మొత్తం తనకున్నటువంటి బట్టలన్నీ కూడా ఊడదీసి మూటగట్టేసి ఆ ముళ్ళ కంచెల్లో పడేశాడు, ఎవరికీ కనపడకుండా. అక్కడ అంతకుముందు రాత్రి చలిమంట వేసుకుని ఉన్నారు కదా రైతులు, ఆ చలిమంటలో ఉన్నటువంటి బూడిదంతా ఒంటికి రాసేసుకున్నాడు. మొత్తం ఒళ్ళంతా తెల్లగా బూడిద రాసేసుకున్నాడు. ఒక కడ్రాయరు ఉంచుకున్నాడు. మొత్తం కాళ్ళకి, ముఖానికి, మొత్తం అంతా నెత్తికి మొత్తం అంతా కూడా తెల్లగా బూడిద రాసేసుకున్నాడు. బూడిద రాసేసుకుని అలా కొంత దూరం వెళ్ళి అక్కడ ఒక మర్రి చెట్టు ఉంటే ఆ మర్రి చెట్టు కింద కూర్చొని అలాగా ధ్యానం చేస్తూ ఉన్నట్టుగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని దొంగ జపం చేస్తూ ఉన్నాడు. అంతలోకి పోలీసు వాళ్ళు పరిగెట్టుకుంటూ, ఇదంతా జరిగేటప్పటికి ఒక 10 నిమిషాలు పావు గంట అయింది. అంతలోకి పోలీసు వాళ్ళు వచ్చారు. వచ్చి అటు ఇటు చూశారు. ఈ దొంగడు ఎక్కడా కనపడతలేదే, వీడి బట్టలు నల్ల బట్టలు వేసుకున్నాడు, వీడు ఎక్కడా కనపడలేదు, ఎటు పోయాడా ఏంటా అని వెతుకుతూ ఆ చలిమంట దగ్గరికి వచ్చి ఆ మర్రి చెట్టు దగ్గర ఉన్నటువంటి వీడు ఉన్నాడు కదా మర్రి చెట్టు దగ్గర, ఆ వాడి దగ్గరికి వెళ్ళి ఓ విజిల్ చేస్తున్నారు. వీడు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఆ విజిల్స్ సౌండ్ విన్న కొంది విజిల్ కంటే గట్టిగా ఓం నమ శివాయ అని అంటున్నాడు. ఈ పోలీసు వాళ్ళకి, ఒరే వీడెవరో అఘోరలా ఉన్నాడురా, మనం విజిల్ వేస్తుంటే ఇంకా గట్టిగా అరుస్తున్నాడు, మనం వాడు కళ్ళు తెరిచాడంటే వాళ్ళు ఏమన్నా చేశాడంటే మనం జీవితాలు పాడవుతాయి అసలు అని చెప్పేసి, స్వామి ఇటు ఎవరైనా దొంగవాడు వచ్చారా అని అడిగారు. అయినా సరే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని కోపంగా గట్టిగా అంటున్నాడు ఈ దొంగవాడు.
అరే స్వామిని అన్నిసార్లు అడిగితే ఆయన కోపం వస్తుంది, ఇటు ఎవడో దొంగవాడు కనపడతలేదు, మనం వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ దారిని వెళ్ళిపోయారు. దొంగోడు దొరకలా. ఎక్కడున్నాడు దొంగోడు? ఈ అఘోర వేషంలో ఉన్నాడు. ఒంటి నిండా బూడిద పూసుకోవడంతో అంత తెల్లగా ఉండిపోయి, నెత్తి కూడా తెల్లగా ఉంది, మొత్తం అంతా తెల్లగా ఉండడంలో ఇతను ఒక అఘోర అని ఆ పోలీసు వాళ్ళు భ్రమపడి వాళ్ళ దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. అలా ఆ మర్రి చెట్టు కింద కూర్చొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అలా అంటూ ఉంటే అలాగ నిద్ర పట్టేసింది వీడికి, దొంగాడికి. నిద్ర పట్టేసిన తర్వాత అలాగా తెల్లవారిపోయింది. తెల్లవారు 6 అయ్యింది, 7 అయ్యింది, 8 గంటలయ్యింది. అయినా సరే వీడి నిద్రలోంచి మేలుకోలేదు. అప్పుడు 8 అయ్యేటప్పటికి చుట్టూ జనం ఉన్నారు. అందరూ కూడా నుంచుని అందరూ దండాలు పెడుతూ ఉన్నారు. ఈ దొంగవాడికి ఆశ్చర్యం వేసింది. ఏమిట్రా నా చుట్టూ ఇంత జనం ఉన్నారు, అందరూ దండాలు పెడుతున్నారు అని చెప్పేసి ఆయన ఒక రకమైనటువంటి ఆశ్చర్యానికి గురి అయ్యాడు. సరే ఏం జరుగుతుందో చూద్దామని చెప్పేసి, స్వామి మీరు ఎక్కడి నుంచి వచ్చారో, మీరు అఘోరలా ఉన్నారు, మా భవిష్యత్తులు అన్నీ కూడా మీకు తెలుసు, మీరు మా ఊరు రావడం ఎంతో పుణ్యం, మేము చేసుకున్నటువంటి పుణ్యం వల్ల మీరు ఈ ఊరు వచ్చారు. అంచేత అయ్యా నా కొడుక్కి పెళ్లి కాలేదని ఒకడు, నాకు వ్యాపారం కలిసి రావట్లేదని ఒకడు, నాకు ఆరోగ్యం సరిగా లేదని ఒకడు, ఇలా అందరూ కూడా వచ్చి కాళ్ళ మీద పడుతూ మమ్మల్ని రక్షించు రక్షించు అని అంటున్నారు. కానీ ఎవరికి ఈ దొంగవాడు ఎవరికి ఏం చెప్పలేడు కదా, ఏం తెలుసని చెప్తాడు. అందుకని వాళ్ళు అడిగినప్పుడల్లా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని గట్టిగా అరుస్తున్నాడు తప్ప ఏం చేయట్లేదు. కానీ ఈ అడిగిన వాళ్ళు అడిగినట్టుగానే ఎందుకు వచ్చిందిలే అని కోపం వస్తే ఏదన్నా మనల్ని ఏమైనా చేస్తాడు ఎందుకని చెప్పేసి వాళ్ళు వస్తూ వస్తూ తెచ్చినటువంటి ఫలాలు, అరటిపళ్ళు, యాపిల్ కాయలు, బత్తాకాయలు, దానిమ్మకాయలు, ఈ కాయలన్నీ తీసుకొచ్చారు. వారి స్వామి వారి దగ్గరికి వెళ్ళేప్పుడు ఉత్తి చేతులతో రారు కదా, అందుకని అవన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టేసి వాళ్ళందరూ నమస్కారం చేసి వెళ్ళిపోయారు. వీడికి 8 అయింది కదా, బాగా ఆకలేస్తుంది. ఆ పళ్ళు అవి అన్నీ శుభ్రంగా తిన్నాడు. తినేసి హాయిగా అమ్మయ్య ఈ దొంగతనం కంటే ఈ అఘోర వేషమే చాలా బాగుంది కదా, ఎందుకు వచ్చిన దొంగతనాలు అని చెప్పేసి ఆ రోజు నుంచి వాడు దొంగతనాలు మానేసి అలాగే అఘోరలాగా కంటిన్యూ అయిపోతూ ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి తిరిగి వెళుతూ ఉన్నాడు అనమాట. ఎక్కడికి వెళ్ళినా వాడికి రాజపూజ్యం జరుగుతోంది, ఏది కావాలంటే అది తీసుకొచ్చి ప్రజలు పెడుతూ ఉన్నారు, వాడు పూజించబడుతూ ఉన్నాడు. అప్పటి నుండి వాడు మనసు మారిపోయి దొంగతనాలు మానేసి మంచి భక్తుడిలా తయారైపోయాడు. చూసారా కథ ఎంత బాగుందో. మనం ఎలాకోలంగా మనం భగవంతుణ్ణి ప్రార్థన చేసినా ఆ భగవంతుడు మనకెన్నో ఉపయోగాలు చేస్తూ మనకి ఎన్నో ప్రయోజనాలు సమకూరుస్తాడు. అందుచేత ఆ భగవంతుడి యొక్క నామాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. మనం కలలో కూడా ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేస్తూ ఉంటే ఎంతో లాభాన్ని మనకు తెలియకుండానే మనం పొందుతాం. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అన్నాడు. అలాగే bhagavadgita లో అనన్యా చింతయంతో మా ఏ జనాత్ పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని శ్రీకృష్ణ పరమాత్మ స్పష్టంగా చెప్పాడు. అనన్యా చింతయంతో మాం ఏ జనాత్ పర్యుపాసతే, ఎవరైతే నన్ను మర్చిపోకుండా నన్నే ధ్యానం చేస్తూ ఉంటారో వారి యొక్క యోగము క్షేమము నేనే చూస్తాను అని మనకు మాట ఇచ్చిన విధంగానే ఈ Aghora కూడా దొంగతనాలు చేయకుండానే ఆ Aghora రూపంలో భగవంతుడి యొక్క నామస్మరణ వల్ల హాయిగా ప్రజలందరి చేత పూజలు అందుకుంటూ ఆయనకి ఏది కావాల్సింది అది పొందుతూ ఉన్నారు. చూసారా ఈ కథ ఎంత బాగుందో. అలాగే మనం కూడా ఎంత సంపదలు ఉన్నప్పటికీ కూడా, మనకి ఎన్ని వ్యాపకాలు ఉన్నప్పటికీ కూడా మనం ఆ భగవంతుని యొక్క నామస్మరణ మర్చిపోకూడదు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ.